అరుణాచల శివ అంటూ వీడియోని స్టార్ట్ చేయాలనిపించింది. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. నేను మీ హనీ. నేను మా హస్బెండ్ అయితే అరుణాచలం వెళ్తున్నాము. అండ్ ఈ వీడియోలో మా జర్నీ అండ్ అక్కడికి వెళ్ళాక మేము మీకు సజెస్ట్ చేసేది అనేది ఈ వీడియోలో మొత్తం అంతా చెప్పబోతున్నాను. మెయిన్లీ మేమైతే గిరి ప్రదక్షిణ చేయబోతున్నాము అనమాట. నా ఎక్స్పీరియన్స్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో మీకు కొంచెమైనా యూజ్ అయ్యే టిప్స్ కూడా చెప్తాను.
సో
వీడియోని ఎండ్ వరకు చూడండి.
మేమైతే మా కన్నయ్యని తీసుకువెళ్ళట్లేదు, కొంచెం జర్నీ ఎక్కువ కదా, సో వాడు నలిగిపోతాడేమో నీరసం అయిపోతాడు అని అమ్మ దగ్గర ఉంచేసాం వాడిని. నెక్స్ట్ టైం వాడితో ప్లాన్ చేస్తాం.
గుడ్ మార్నింగ్ అందరికీ. టైం అయితే టూ ఓ క్లాక్ అయింది ఎర్లీ మార్నింగ్. మాకు థర్డ్ ఫోర్ థర్టీకి ట్రైన్ ఉందన్నమాట రాజమండ్రిలో. సో ఇక్కడ నుంచి అక్కడికి మ్యాక్సిమం వన్ అవర్ జర్నీ పడవచ్చు. సో ముందుగా వెళ్ళి ఉంటే బెటర్ కదా అని టూ ఓ క్లాక్ లేచాము. ప్యాకింగ్ అది అంతా ఏం లేదు, జస్ట్ ఒక బ్యాగ్లోనే మొత్తం మా ఇద్దరివి బట్టలు పెట్టేశాము. లైక్ మనుతో ఎలా ఉంటుందంటే పరిగెట్టించేస్తాడు మనుషుల్ని. సో ఒక టూ పేర్స్ పెట్టుకున్నాము, ఎక్స్ట్రా వన్ పేర్ పెట్టాను అన్నమాట.
మొత్తం రోడ్ అంతా కూడా ఎంత మంచుగా ఉందో చూడండి, అసలు రోడ్ కూడా కనిపించేది కాదు. స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ట్రైన్ కొంచెం డిలే అయిన అనౌన్స్మెంట్ వచ్చిందనమాట. సో టిఫిన్స్ అక్కడ గోదావరి ఎక్స్ప్రెస్ అని ఒక రెస్టారెంట్ కైండ్ ఆఫ్ ఉంటదన్నమాట, అక్కడ చేసేసాము. ఇప్పుడైతే ఇది నార్మల్గా చేశారు, కానీ ఇంతకు ముందు అయితే ఆ ట్రైన్ లా ఉంది చూడండి, దాంట్లోనే రెస్టారెంట్ పెట్టారనమాట. ఇప్పుడు ఎందుకో మరి తీసేశారు. సో ఈ గోదావరి ఎక్స్ప్రెస్లో టిఫిన్ చేసేసాం మేము. మేమైతే ఎప్పటి నుంచో అనుకున్నది ఏం కాదు, జస్ట్ వన్ వీక్ ముందు ఈ మంత్ ఎలా అయినా వెళ్ళిపోదాం అనుకున్నాము. ముందు వెళ్దామని ఉండేది, కానీ ఈ మంత్లోనే వెళ్దాము, ఈ డేట్లో వెళ్దామని ఉండేది కాదు. ఎప్పుడు ఆ శివయ్య ఎప్పుడు పిలిస్తే అప్పుడు అనుకున్నాం. కాసేపు అలా టైం స్పెండ్ చేశాక ట్రైన్ వచ్చేసింది అనమాట. ఇంకా ఫైనల్గా ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అలా డిలే అయింది అనుకుంటా ట్రైన్ అయితే మాకు. డిమార్ట్లో ఈ స్విజ్ సంథింగ్ ఏదో ఉంది, ఈ రోల్స్ తీసుకున్నాను. నేనైతే చాలా తక్కువ ఇలాంటివి తినడము, ట్రై చేద్దామని తీసుకున్నాను. బట్ ఫ్లేవర్ చాలా ఎక్కువ ఉంది స్ట్రాబెర్రీది. ఇంకా మనుకు పెట్టేశాను అనమాట అంతా కూడా. చాలా అంటే చాలా విపరీతంగా చాక్లెట్స్ తినేదాన్ని. మళ్ళీ కన్నయ్యకి అలవాటు అయిపోద్దని వాడు పుట్టాక మానేశాను మొత్తము కూడా. పానీపూరి అయితే ఇష్టంగా తింటాను నేను.
నేనైతే మంచిగా పడుకుని లేచాను. మను వాళ్ళు ఎవరు పడుకోలేదు, నేను ఒక్కదాన్నే పడుకున్నాను. ఈరోజు మార్నింగ్ టూకి లేచాం. ఫోర్ థర్టీ ట్రైన్ సిక్స్కి వచ్చింది. ఫైవ్ థర్టీకి దిగాల్సింది సెవెన్ సెవెనా?
సిక్స్ థర్టీ అవుద్ది.
ఏ ఊరిది?
సూళ్లూరుపేట.
సూళ్లూరుపేట. సిక్స్ థర్టీకి దిగాలి. దిగేసి మళ్ళా రేపు ఎర్లీ మార్నింగే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేయాలి. మరి స్టే ఎక్కడ?
టూ ఓ క్లాక్. శివ సన్నిధానం ఉంటుంది.
శివ సన్నిధానం. ఓకే.
ఆఫ్టర్నూన్కి అయితే ట్రైన్లోనే ఫుడ్ తీసుకున్నాం అనమాట. ఏదేమైనా సరే మన ఆంధ్ర ఫుడ్కి మించిన ఫుడ్ ఎక్కడ దొరకదు మనకి. అసలు ఎంత మనీ పెట్టుకున్నా సరే టేస్ట్లెస్ ఉన్నాయి ఇటు సైడ్ అంతా కూడాని. అంటే మనకు అలవాటు లేక అలా అయ్యుండొచ్చు.
జస్ట్ అయితే కాట్పాడి జంక్షన్కి రీచ్ అయ్యాము. యాక్చువల్గా అయితే ఈ టైంకి మేము మేము రీచ్ అయిపోవాలి మా డెస్టినేషన్కి. But train two and half hours లేట్గా వచ్చింది కాబట్టి మేము టూ అండ్ హాఫ్ అవర్స్ లేట్గా వెళ్తాము.
లైట్
బాగుంది బాగుంది.
కాదు, గోల్డ్ కలర్లో ఎలా పడుతున్నామో చూడండి.
కాట్పాడి జంక్షన్ దాటాలి.
చెప్పు చెప్పు చెప్పు. Voice over.
Katpadi junction
Okay,
remaining two stations will reach Tiruvannamalai by seven seven thirty P M.
reach our destination. అద్వైత్ని ఎందుకు తీసుకురాలేదు?
మనం వెళ్ళిపోతున్నాం, వాడిని ఎందుకు నలపడు. ఇంకా చాలా టైం ఉంది అడిగి వెళ్ళడానికి.
ఓకే. ఎప్పుడు ఫోన్ నొక్కుంటానే ఉంటాడు వీడు.
అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందో నాకు ఈ వ్యూ చూడగానే, నిజంగా చాలా నచ్చింది నాకు. అండ్ ఈ జర్నీ మాకంత ఇబ్బందిగా లేదు, కానీ మా కన్నయ్యకైతే చాలా ఇబ్బంది అయ్యుదును. ఎందుకంటే డే టైం జర్నీ కాబట్టి వాడు నిద్రకి కానీ అది చాలా ఇబ్బంది పడిపోదును వాడు.
పడుతున్నా పడుతున్నా. Zero point five.
Okay, bye.
Bye.
ఎందుకు ఓపెన్ చేస్తున్నావు? అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ
ఏయ్
వచ్చేస్తున్నాం తండ్రి.
మను,
రే బాయ్ తమ్ముడు. Okay okay
Godavari ఎటకారం, గోదావరి ఎటకారం.
okay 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 సరే సరే నాకు
స్టేషన్లో దిగ్గానే బయటికి వస్తాం కదా, అక్కడే వెంటనే ఆటో వాళ్ళు వచ్చేస్తారనమాట. మీరు ఎక్కడికి వెళ్ళాలి అది అని చెప్పిన ప్లేస్కి తీసుకెళ్తారు. అండ్ మీకు అక్కడ ఏమి ప్లేసెస్ ఏవి తెలియకపోతే వాళ్ళే సజెస్ట్ చేస్తారు. బట్ ఇక్కడ మీరు చూసుకోవాలి, చాలా స్కామ్స్ జరుగుతాయి ఇక్కడ. సో ఇంకా మేం స్టే ఉండేదైతే శివ సన్నిధి అన్నమాట. ఇది మాకు మా పెద్దక్క సజెస్ట్ చేశారు. రమణాశ్రమం కూడా ఉంది స్టేకి, బట్ మాకు ఇదైతే కొంచెం అక్క వాళ్ళు రెగ్యులర్గా వచ్చి వెళ్ళేవాళ్ళు కాబట్టి ఇంక ఇక్కడికే వచ్చాం మేము కూడాని. మూడు పూట్ల కూడా ఇక్కడే ఫుడ్ అనమాట మాకు. అండ్ రూమ్కి అయితే పర్ పర్సన్ సిక్స్ హండ్రెడ్ పడింది అనుకుంటా. వెళ్ళగానే ఇంకా తినడం తినే టైమే కాబట్టి ఇంకా ఫుడ్ తినేసాం అక్కడే. నిజంగా చెప్తున్నాను హార్ట్ నుంచి ఎక్సలెంట్ ఉంది అయితే ఫుడ్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. పక్కా మన తెలుగు వాళ్ళు అనమాట ఇక్కడ మెయింటెనెన్స్ అంతా కూడా. అండ్ తెలుగు వాళ్ళ కోసం పక్కన పెడితే ఫుడ్ అయితే కేక్ అసలు. అండ్ రిసీవింగ్ కూడా అలానే ఉంది టాప్ క్లాస్గా. చాలా అంటే చాలా ప్రశాంతంగా తిన్నాము మేము ఐదుగురం కూడా కూర్చొని తినేసి ఇంకా రూమ్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఒక ఆయన తీసుకెళ్లారు మమ్మల్ని.
గిరి ప్రదక్షిణలకు బైకులు అద్దెలంట. అక్కడ పెట్టాడు కదా అది.
ఎక్సెల్.
నన్ను ఇలాగే తీసుకొచ్చారా మా ఆటోడు.
మాకు ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా క్లీన్గా అండ్ చాలా సైలెంట్గా మైండ్కి చాలా రిలాక్సేషన్గా ఉందన్నమాట. సో ఇదే మేము ఉండే రూము. త్రీ బెడ్స్ వచ్చి చాలా స్పేషియస్గా ఉంది రూమ్ అయితే. వచ్చి ఫ్రెష్ అయిపోయి అద్వైత్కి ఫోన్ చేసామన్నమాట, ఏం చేస్తున్నాడు అని. చాలా తక్కువ సార్లు చేశాను. మళ్ళా నేను రెగ్యులర్గా మాట్లాడుతుంటే వాడు అస్తమానం అడుగుతూ ఉంటాడు కదా అమ్మని అని నేను చాలా తక్కువ చేశాను. కన్నయ్యతో కొద్దిసేపు మాట్లాడి మార్నింగ్ నేనైతే వన్కే లేచాను, మిగతా వాళ్ళందరికీ టూ లేచారనమాట.
అండ్ మీలో ఇప్పటి వరకు ఎంతమంది గిరి ప్రదక్షిణ చేశారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నది కూడా ఈ వీడియో చూసిన వాళ్ళలో ఎవరైనా ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో అయితే మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి. అండ్ నేను ఈ వీడియోలో ఏమన్నా మిస్టేక్స్ చెప్పుంటే కనుక నన్ను కరెక్ట్ చేయండి ప్లీజ్. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తాను, నాకు తెలిసినంత వరకు మాత్రమే. అది కూడా నేను కొన్ని కొన్ని రీసెర్చ్ చేశాను అనమాట దీని గురించి, అవి మీకు తప్పకుండా షేర్ చేసుకుంటాను. నాకైతే ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. మను అయితే four and half years back వచ్చారు. అసలు అప్పుడైతే ఇంత క్రౌడ్ కానీ, ఇన్ని షాప్స్ కానీ, అసలు దర్శనానికి ఇంత టైం కానీ, గిరి ప్రదక్షిణ చేయడానికి ఎంతమంది మనుషులు కానీ ఎవ్వరు లేరంట. చాలా ఫ్రీగా చాలా ఖాళీగా ఉందంట. ఈ మధ్య అయితే చాలా ఫేమస్ అయింది అరుణాచలం.
సో ఇంకా అందరం కూడా ఫ్రెష్ అయిపోయి ప్రదక్షిణ కోసం రాజగోపురం దగ్గరికి వెళ్ళామన్నమాట.
అరుణాచలంలో అంట ఒక జీవి జీవిత కాలంలో ఒక గీత అనేది ఉంటదంట. అదే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే తలరాత, ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అంటారు కదా, అది. అరుణాచలం రాకముందు ఒక జీవితం ఉంటుంది, అరుణాచలం వచ్చి గిరి ప్రదక్షిణ చేసుకుని స్వామివారిని దర్శించుకున్నాక ఒక జీవితం ఉంటుంది అంటారు. చిత్రగుప్తుడు రాసి పెట్టేస్తాడంట, ఈ జీవి అరుణాచలం వచ్చాడు తర్వాత అని. మనకి మీరు స్వామివారికి చెప్పకుండా ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు మనసులో, బయటకు కూడా కాదు, మనం మనసులో ఏదైతే కోరుకుంటామో అది ఆ శివయ్యకి వినిపిస్తుందంట. మీరు మనస్ఫూర్తిగా అరుణాచల శివ అరుణాచల శివ అంటుంటే చాలు, మీరు కోరిన కోరికలన్నీ కూడా శివయ్య తీర్చేస్తాడంట. అంత ప్రాముఖ్యత ఉంది అరుణాచలంలో. ఇంతకు ముందు జనాలు ఎవరికి కూడా అసలు అరుణాచలం అనేది ఒకటి ఉంది అని ఎవ్వరికి తెలీదు. ఈ మధ్య కేవలం కేవలం అంటే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం వల్ల అందరికీ తెలిసింది మన సైడ్ అయితే. ఇంకొకటి తెలుసా, అరుణాచలం, అచలం అంటే కొండ అని అర్థం. మా గిరి ప్రదక్షిణ అయితే కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాము, రాజగోపురం నుంచి. బేసికలీ చెప్పాలంటే అరుణాచలంలో కొండ అంటేనే దేవుడు. మనం ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా ఈ కొండ చుట్టూనే తిరుగుతాం అనమాట. అండ్ ఈ కొండ ఏమి చిన్నది కాదు, మనం ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవాలి దీని చుట్టూరా, పెద్ద సిటీ అన్నమాట.
నేను మను అయితే ఫాస్టింగ్తోనే నడిచాము, ఎక్కువ ఎక్కడా కూడా ఆగలేదు. సో మాకు కొంచెం ఎర్లీగానే అయిపోయింది.
మీలో ఎవరికైనా ఈ ఆవులకి ఆ కాళ్ళు ఎందుకు అలా ఉన్నాయో తెలిస్తే నాకు, ఈవిడను నేను సుమన్ టీవీ ఇంటర్వ్యూలో చూశాను. పిల్లలు పుట్టడం కోసం అలా ఉన్నారనుకుంటామా?
Nine kilometres more.
So ఇంకొక ఫైవ్ మినిట్స్ అనుకుంటా మేము నైరుతి లింగం దగ్గర అలా కూర్చుని వెంటనే లెగిసిపోయాము. అండ్ మాకు త్రీ అండ్ హాఫ్ అవర్స్లో మొత్తం గిరి ప్రదక్షిణ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఎవ్రీ వన్ పాయింట్ కిలోమీటర్స్కి ఇలా లింగాలు ఉంటాయన్నమాట. వాటిని దర్శించుకుంటూ మనం వెళ్ళాలి. డే టైం అయితే అవన్నీ కూడా ఓపెన్లో ఉంటాయి. మేము వెళ్ళింది బాగా ఎర్లీ మార్నింగ్ కాబట్టి అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి. లింగం ఒక్కటైతే మాకు చూడడానికి అవ్వలేదు, వేరే సైడ్ ఉందన్నమాట అది ఫేస్. సో బయట నుంచే దండం పెట్టుకుని వచ్చేసాం. కాళ్ళు ఎక్కడైతే అక్కడ కాళ్ళకి మసాజెస్ కూడా ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఫ్రీ రుద్రాక్ష ఇస్తున్నారంటే అది తీసుకోవడానికి వచ్చామన్నమాట. ఇది ఒరిజినల్ కాదు.
Last five kilometres,
Last five.
last five. నీరసం అది ఏం లేదు కానీ కాళ్ళు సురుకు సురుకు సురుకుమంటున్నాయి.
ఈ లింగాలన్నీ దర్శించుకుంటూ వెళ్తేనే ప్రదర్శన కంప్లీట్ అయినట్టు. అండ్ చాలా మంది నడవలేని వాళ్ళైతే బైక్స్ పైన అండ్ ఆటోస్ మీద వెళ్తారు. ఆ ఆటో వాళ్ళే అక్కడ ఎక్కడైతే లింగాలు ఉంటాయో అక్కడ ఆపుతారన్నమాట. అలా మీ దర్శనం అయ్యాక వాళ్ళే స్టార్ట్ చేసి మళ్ళీ వేరే ప్లేస్కి తీసుకెళ్తారు. మీకు చిన్న సజెషన్ ఏంటంటే డే టైం కన్నా నైట్ are మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం చూడండి, ఆ టైంలో మీరు స్టార్ట్ అయితే చాలా బెటర్ మీకు. మేమైతే టూ థర్టీ అనుకుంటా స్టార్ట్ అవుతాం.
టూ కిలోమీటర్స్
మేము కంప్లీట్ చేసేసరికి ట్రాఫిక్ అప్పుడే స్టార్ట్ అయింది.
ఏం కాదు, పెద్ద ఏం లెక్క.
ఏం కాదు కానీ ఇప్పుడు అంటున్నాయి బాగా సురుకు.
సిక్స్ థర్టీ are six అయింది అనుకుంటా. ఆ టైంకి ఫుల్ రష్ అయిపోయింది అసలు, ఎంత ట్రాఫిక్ ఉందో.
అక్కడ ఆగింది కదా మనసేపు ఆగిపోవడం వల్ల హైదరాబాద్ జామ్ అయిపోయింది.
నైట్ టైం కూడా అలానే ఉంది. సో బెటర్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే మంచిది. నిజంగా చెప్తున్నాను, నేనైతే గిరి ప్రదక్షిణ అసలు ఎక్కడ కూడా పావు గంట అరగంట అలా ఆగకుండా అండ్ వాటర్ కూడా తాగకుండా చేస్తాను అన్న నమ్మకం లేదు. కానీ నాకు ఒక ఫోర్ కిలోమీటర్స్ అలా నడిచాక నేను నా మనసులో ఆ శివయ్యని తలుచుకుంటూనే మేము ఆ గిరి ప్రదక్షిణ ఎండ్ చేసాము. Just in three and half hours. మాకు ఒక హాఫ్ అన్ అవర్ మోక్ష మార్గం.
ఇంకా ఇంకా వన్ కిలోమీటర్ ఎంతదా? వన్ కిలోమీటర్ లోపు.
వన్ కిలోమీటర్ లోపే ఇక్కడ కూడా
అక్కడ లేట్ అయిపోయింది మనకి. అదేంటి మోక్ష మార్గం దగ్గర వన్ అవర్ లేట్ అయింది అక్కడ కరెక్ట్గా.
మోక్ష మార్గం
వీడియో బాగా తీశారు కుర్రోళ్ళు.
బాగా తీసాడు చాలా. ఇంకో తినే వీడియో తీయమనిస్తే
కిచెన్ ఒక్కండి.
సోది సోది పెట్టుకుంటాడు పక్కకి వెళ్ళి. Nasty fellow.
నేను ఇంకా సినిమా
అలా ప్రదక్షిణ పూర్తి చేసుకుని అయితే గుడిలోకి ఎంటర్ అయిపోయాం మేము. ఈ అరుణాచలంలో గోపురాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా జస్ట్ ఒక్క రాయితో చెక్కిందంట. ఎంత డీటెయిల్గా ఉందంటే అసలు ఆ వర్క్ అంతా కూడా ఇంకా కన్నులు పక్కకు తిప్పాలి అనిపించదు మనకి. ఆ డీటెయిలింగ్ అంతా కూడా మన కళ్ళకి క్లియర్గా కనిపిస్తుంది. మన సైడ్ అయితే మొబైల్ అంతా బయట తీసేసుకుంటారు, కానీ ఇక్కడ కొంచెం పర్లేదు, అంత రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. మొబైల్ చెకింగ్ కానీ మొబైల్స్ తీసేసుకోవడం కానీ, బట్ మనం లిమిట్స్లోనే తీసుకోవాలి వీడియోస్ కానీ ఏదైనా సరే. అసలు గుడిలోకి వెళ్ళగానే ఎలా ఫీల్ అయ్యాననేది ఎక్స్ప్రెస్ చేయలేను. చాలా కళ్ళంట నీళ్ళు వచ్చేసే వచ్చేసే వచ్చేస్తూనే ఉన్నాయి నాకైతే ఆ స్వామివారిని చూడగానే. అసలు ఎన్ని కిలోమీటర్స్ నడిసాము, మనకి ఎంత నీరసంగా ఉన్నదో అది కూడా గుర్తురాదు. ఆ శివయ్యని చూడగానే ఇంకా మన బాడీ అంతా కూడా చాలా రిలాక్సేషన్గా చాలా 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 ప్రశాంతంగా అనిపించింది మా ఇద్దరికి కూడాని. ఇక్కడ నుంచే అనమాట డైరెక్ట్ వే ఇంకా శివయ్యని దర్శించుకోవడానికి.
చాలా అంటే చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. దర్శనానికి మాత్రం వెళ్ళేసరికి అభిషేకం స్టార్ట్ చేశారనమాట. అసలు చాలా అంటే చాలా లేట్ అయింది. అండ్ వెళ్ళడానికి కూడా ప్రాపర్ వే లేదు. టూ టు త్రీ లైన్స్ ఒక వేలోనే కలిసిపోయేవారు ఎండ్ పాయింట్ వచ్చేసరికి. అండ్ ఆ వెళ్ళే వే కూడా చాలా చిన్నదవడంతో చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోయారు పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ. ప్రసాదాలు అవి తీసుకుని మళ్ళా మేము ఉండే స్టే అంటే శివ సన్నిధికి వచ్చేసామన్నమాట. చాలా మందికి కాళ్ళకి వాటర్ బబుల్స్లో వచ్చేస్తాయంట, అది అవి ఏమీ లేవు మాకు. కొంతమంది బాడీని బట్టి వస్తాయి అనుకుంటవి. సో ఇలా మా గిరి ప్రదక్షిణ అండ్ శివయ్య దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇవాళ డే వన్లో ప్రయాణం అండ్ దర్శనం పూర్తయిందనమాట. మేము ఉండే శివ సన్నిధిలోనే మాకు భోజనం అనమాట. అక్కడే తినేసి స్టార్ట్ అయిపోయాము వేరే ప్లేస్కి.
కానీ నాకు అక్కడ వ్యూ నచ్చింది. రూమ్ నుంచి రూమ్ నుంచి ఆ వ్యూ నచ్చింది అనుకున్నా.
రూమ్ చెక్అవుట్ చేసి కిందకు వచ్చేసాక ఒక చాలా పెద్ద యాక్టర్తో చాలా టైం స్పెండ్ చేసామన్నమాట. అది ఎవరన్నది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను మీకు.
అరుణాచలంలో అయితే దర్శనం అయిపోయింది. నెక్స్ట్ ప్లాన్ ఏంటి అన్నది ఇంకొక వీడియోలో చేస్తాను.
మా ఈ జర్నీ అయితే ఆ శివయ్య దయతో చాలా అంటే చాలా మంచిగా జరిగింది. ఎక్కడ కూడా కష్టం లేకుండా. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అంటే వీడియోని ఎండ్ చేస్తున్నా.